ఇక వినియోగదారులకు షాకింగ్ న్యూస్. ఇక డబుల్ అవనున్న వంట నూనెల ధరలు కారణమైతే ఇదే. ఇక మీరు వంట నూనె కొనుక్కోవాలి అనుకుంటే ఇప్పుడే భారీగా కొనుక్కోండి, లేదంటే ధర డబుల్ అవ్వటం ఖాయం. అందుకు కూడా బలమైన కారణమైతే ఉంది. ఇప్పటికే పెరిగిన ధరలతో ఇబ్బంది పడుతున్న ప్రజలకు ఇది మరో సమస్యగా మారబోతుంది. ఇక ఎందుకో తెలుసుకుందాం. ఇక మనమంతా నిత్యావసర వస్తువులు కొనుక్కోవటానికి చాలా ఇబ్బంది పడుతున్నాము. ధరలు బాగా పెరిగిపోవడంతో సామాన్యుల జేబులకు చిల్లులు పడుతున్నాయి. ముఖ్యంగా వంట నూనెల ధరలు భారీగా పెరిగాయి. ఇక సంవత్సరం కిందట లీటరు 110 ఉండే పామాయిలు ఇప్పుడు 140 నుంచి 170 దాకా ఉంటుంది. ఇక ఇదే చాలా ఎక్కువ అనుకుంటే త్వరలో ఈ ధర మరింతగా పెరగటం ఖాయంగా కనిపిస్తుంది. అసలేం జరిగిందంటే మీకు తెలుసుగా, మన దేశంలోనే ఆయిల్ రిఫైనరీలు మలేషియా, ఇండోనేషియా నుంచి పామాయిల్ని దిగుమతి చేసుకుంటాయి. ఇక తాజాగా ఈ రిఫైనరీలు మలేషియా నుంచి రావాల్సిన 70,000 మెట్రిక్ టన్నుల క్రూడ్ పామాయిల్ ఆర్డర్లను రద్దు చేసుకున్నాయి. కారణం, మలేషియాలో పామాయిల్ ధరలు పెరిగాయి. ఎక్కువ ధరకు పామాయిల్ దిగుమతి చేసుకుంటే తమకు వచ్చే లాభాలు తగ్గుతాయి అని రిఫైనరీలు భావిస్తున్నాయి. ఇక ఇక్కడ మరొక సమస్య అయితే ఉంది. ఎక్కువ ధరకు పామాయిల్ దిగుమతి చేసుకుంటే ఆ ఆయిల్పై ఇంపోర్ట్ డ్యూటీ కూడా ఎక్కువ పడుతుంది. ఆ తర్వాత ఇండియాలో పామాయిల్ ధరలను మరింత పెంచాల్సి ఉంటుంది. అలాగైతే ప్రజలు కొంటారా అనేది అసలు సమస్య. ఎందుకంటే పామాయిల్కి బదులు ఇతర నూనెల వైపు ప్రజలు చూస్తారని రిఫైనరీలు భావిస్తున్నాయి. అయితే వాటి నిర్ణయం ఇప్పుడు ప్రజలకు సమస్యగా మారబోతుంది. ఇక ఇండియాకి మార్చి, ఏప్రిల్, మే, జూన్లో రావాల్సిన 70,000 మెట్రిక్ టన్నుల పామాయిల్ రాకపోతే అప్పుడు ఆ పామాయిల్ కొరత ఏర్పడుతుంది. దేశీయంగా ఆ కొరతను తీర్చేంత స్థాయిలో ఆయిల్ ఫామ్ సీడ్స్ దిగుమతి లేదు. అందువల్ల వంట నూనెకు కొరత ఏర్పడుతుంది. దాంతో పామాయిల్ ధర పెరుగుతుంది. అప్పుడు ప్రజలు ఇతరత్ర నూనెల వైపు చూస్తారు. దాంతో వాటికి కూడా డిమాండ్ పెరిగి ధరలు పెరుగుతాయి. అందువల్ల వచ్చే 4 నెలలు వంట నూనెల ధరలు భారీగా పెరగటం మనం చూస్తాము. ఇక ఇండియాతో పాటు చాలా దేశాలు కూడా పామాయిల్ దిగుమతులకు బ్రేక్ వేసుకుంటున్నాయి. దీని కారణంగా ఇప్పుడు పెంచిన ధరలను మలేషియా ప్రభుత్వం త్వరలో తగ్గించే అవకాశాలు ఉంటాయి. అందుకు కొన్ని నెలలు పట్టవచ్చు. ధరలు తగ్గిస్తే ఇండియా రిఫైనరీలు దిగుమతి చేసుకుంటాయి. ఇదంతా వెంటనే జరగదు. కానీ ఇండియాలో వంట నూనెల ధరలు మరింత పెరగటం మాత్రం వెంటనే జరుగుతుంది. అందువల్ల నూనె కొనుక్కోవాలి అనుకునేవారు ముందే ఓ 4 నెలలకు సరిపడా కొనుక్కోవాలి అని నిపుణులు సూచిస్తున్నారు. ఇక నిపుణుల అంచనా ప్రకారం వచ్చే 4 నెలల్లో వంట నూనెల ధరలు లీటరుకు 20 నుంచి 30 రూపాయల వరకు పెరగవచ్చు. ఇప్పటికే ఏడాది కాలంలో ఈ ధరలు 40 నుంచి 60 పెరిగాయి. ఈ కొత్త పెరుగుదలతో ధరలు దాదాపు డబుల్ పెరిగినట్లవుతుంది. ముఖ్యంగా అన్ని నూనెల కంటే పామాయిల్ ధర భారీగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.